Hi, hello, this is Ashok Kumar. Welcome to Viswam Coaching Institute, Hindupur. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం టెన్త్ క్లాస్లో ఉన్నటువంటి స్టూడెంట్స్కి తెలుగు సబ్జెక్టు మీద ఉన్నటువంటి కాంపోజిట్ కోర్సుకు సంబంధించిన గ్రామర్ వ్యాకరణాంశాలని ఈ వీడియోలో క్షుణ్ణంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో వీడియోలోకి ఎంటర్ అవుదాం. ఇందులో వ్యాకరణాంశాలు లేదా భాషాంశాలు సంబంధించిన టాపిక్లో టెన్త్కి క్లాస్కి కాంపోజిట్ కోర్సు అంటే సెవెంటీ మార్క్స్ ఉన్నటువంటి కాంపోజిట్ కోర్స్కి సంబంధించిన సబ్జెక్ట్. ఇందులో ఫస్ట్ క్వశ్చన్ అంటే పదవ ప్రశ్న చూస్తే, మానవులకు గుణమే భూషణం, గీత గీసిన పదానికి అర్థం రాయండి. ఇక్కడ గీత గీసిన పదం భూషణం అని, ఈ భూషణం అనే పదానికి అర్థం మాత్రమే రాయాలి. భూషణం అంటే అలంకరించుకునేది, ఆడవాళ్ళు కానీ ఎవరైనా కానీ ధరించుకునేది, దాన్ని భూషణం అంటాం. కాబట్టి భూషణంకి అర్థం అలంకరణము, అలంకరణం. ఇంకొకటి నగ, నగలు అంటాం కదా, నగ కూడా. తర్వాత ఆభరణం. ఎస్, ఇన్ని అర్థాలు ఉంటాయి. ఇందులో ఒకటి రాసినా సరిపోతుంది. ఓకే, రెండవ అంటే పదకొండవ ప్రశ్న, కాంతిని కలుగజేయువాడు అనే వ్యుత్పత్త్యర్థం గల పదాన్ని రాయండి. కాంతిని కలుగజేయవాడు, కాంతి అంటే వెలుతురు, వెలుతురుని కలగజేయవాడు ఎవరంటే, అంటే మనకు ప్రసారించేవాడు ఎవరు అంటే ఈ భూమి మీద సూర్యుడు. కాబట్టి కాంతిని కలుగజేయవాడు సూర్యుడు అని వ్యుత్పత్త్యర్థ పదం రాస్తే సరిపోతుంది. అలాగే పన్నెండవ ప్రశ్న, జనని వంధ్యురాలు గీత గీసిన పదానికి రెండు పర్యాయ పదాలు రాయండి అన్నారు. అంటే జనని అనే పదానికి, జనని అంటే రెండు పర్యాయ పదాలు. పర్యాయ పదాలు అంటే ఏమి? సమాన అర్థాలు. జనని అనే పదానికి సమానంగా వచ్చే మరో రెండు అర్థాలు అన్నమాట. వాటిని జనని అంటే తల్లి ఒకటి, అమ్మ, తల్లి, అమ్మ, తర్వాత అంబ అని కూడా అంటారు. ఈ మూడిట్లో ఏవేని రెండు రాసినా పర్యాయ పదాలుగా పరిగణిస్తారు. అలాగే పదమూడవ ప్రశ్న, దేవతలు అమృతం సేవించారు, ఈ గీత గీసిన పదానికి రెండు నానార్థ పదాలు రాయాలి. నానార్థాలు అంటే విభిన్న అర్థాలు, రకరకాల అర్థాలు కలుగజేసేవే నానార్థాలు. వాటిలో మనం అమృతం అనే దానికి తీసుకున్నాం. అమృతం అనే దానికి నానార్థాలు ఏమేమి వస్తాయంటే, ఒకటి నీరు ఇంకొకటి సుధా అని ఇంకో సందర్భంలో ఉపయోగిస్తారు. నీరు, సుధా ఇవి అమృతం పదానికి నానార్థాలు. అలాగే పద్నాలుగో ప్రశ్న తీసుకుంటే విద్యార్థి విజ్ఞానం సాధించాలి, గీత గీసిన పదానికి సరైన వికృతి పదం రాయండి అంటారు. వికృతి అంటే ప్రకృతి, వికృతి రెండు పదాల్లో ప్రకృతి అంటే వ్యవహారిక భాషలో మాట్లాడే మాటలు ప్రకృతి పదాలు. ఇక గ్రామీణ ప్రాంతాల్లో అంటే నిరక్షరాస్యులు మాట్లాడే భాషా పదాలు వికృతి పదాలు అన్నమాట. కాబట్టి ఇక్కడ మనం విజ్ఞానం అని స్పష్టంగా పలుకుతున్న ఈ ప్రకృతి పదానికి వికృతి పదం ఏది అని అడిగినప్పుడు మనం ఆన్సర్ రాయాల్సి ఉంటుంది విజ్ఞానం. విజ్ఞానం ఇది సరైన వికృతి పదం. నెక్స్ట్ క్వశ్చన్, ఫిఫ్టీన్త్ క్వశ్చన్. తల్లి తన బిడ్డ కోసం నెలలు తరబడి కళ్ళు కాయలు కాయునట్లుగా ఎదురు చూచింది. ఈ వాక్యంలోని జాతీయ పదాన్ని గుర్తించి రాయండి. ఈ వాక్యంలో జాతీయ పదాలంటే వేరే కొత్తగా, అంటే పదాల యొక్క అమరిక కొత్తగా ఉండే పదాలే జాతీయాలు. తల్లి తన బిడ్డ కోసం నెలలు తరబడి కళ్ళు కాయలు కాయడం, ఎస్ ఇది కొత్తగా ఉందన్నమాట మనకు. కళ్ళు కాయలు కాయడం, కళ్ళు కాయలు కాయనట్లు కాయలు కాయునట్లు అనేదే ఈ వాక్యంలోని జాతీయ పదం. కాబట్టి కళ్ళు కాయలు కాయడం, కళ్ళు కాయలు కాయడం ఇది జాతీయ పదంగా రాస్తాం. తర్వాత పదహారో ప్రశ్న, పొద్దస్తమానం ఈ పదాన్ని ఉపయోగించి అర్థవంతమైన సొంత వాక్యం రాయండి. పొద్దస్తమానం అంటే ఏమి? నిరంతరం అనే అర్థం, నిరంతరం అని. దీనికి సొంత వాక్యం ఏదైనా రాయొచ్చు అనమాట. మనం సొంతంగా అయినా మనం ఆలోచించుకొని ఈ పొద్దస్తమానం అనే పదాన్ని ఇక్కడ వాడే విధంగా అర్థం చెప్పాల్సి ఉంటుంది. అంటే ఎవరైనా కానీ రాఘవేంద్ర రాఘవేంద్ర తన ఇంట్లో తన ఇంట్లో పొద్దస్తమానం పొద్దస్తమానం మొబైల్ చూస్తూనే ఉంటాడు. ఇది సొంత వాక్యం, చూస్తూనే ఉంటాడు. రాఘవేంద్ర తన ఇంట్లో పొద్దస్తమానం మొబైల్ చూస్తూనే ఉంటాడు. లేదా ఇంకో ఇంకో ఉదాహరణ కూడా రాయొచ్చు. మీకు సొంత వాక్యం అంటే సొంతంగా ఏ వాక్యమైనా రాయొచ్చు, ఇదే అని రాయాల్సిన అవసరం ఆయన రూల్ ఏం లేదు, కానీ అర్థవంతమైన వాక్యం రాయాల్సి ఉంటుంది. ఓకే, సెవెంటీన్త్ క్వశ్చన్, రాజు కువలయానందకరుడు ఈ వాక్యంలోని అలంకారాన్ని గుర్తించి రాయండి అని ప్రశ్న. అంటే ఇచ్చిన అలంకారాలు తీసుకున్నాం. అ, ఆ, ఇ, ఈ రూపకాలంకారం, అతిశయోక్తి అలంకారం, ఉపమాలంకారం, శ్లేషాలంకారం. వీటిలో రాజు ఎలాంటి వాడంటే కువలయానందకరుడు. రాజు ఎలాంటి వ్యక్తిత్వం, వాడి యొక్క గుణగణాలు ఎలా ఉన్నాయంటే కువలయనమైనటువంటి ఆనందంతో కూడిన వాడై ఉన్నాడు రాజు. అందుకనే ఒక రాజు అనే సబ్జెక్ట్ కర్తని లేని గుణాలన్నీ అంటే వేరే గుణాలతో కూడా పోల్చబడి చెప్పినట్లయితే అది శ్లేషాలంకారం అని పిలువబడుతుంది. కాబట్టి ఇక్కడ రాజు కువలయానందకరుడు అనే ఈ వాక్యంలోని అలంకారాన్ని మనం శ్లేషాలంకారంగా గుర్తించవచ్చు. సో దాని యొక్క ఆన్సరు శ్లేషాలంకారం ఇది. నెక్స్ట్ ప్రశ్న, పథంబు ఇది ఏ గణమో గుర్తించి రాయండి. పథంబు, ఈ పతంబు అని ఇలా గణాలను గుర్తించమని ఇచ్చిన ప్రశ్నలకు ఏం చేయాలంటే మనం సైడ్లో ఒక రఫ్గా యమాతారాజా యమాతారాజ బాణ సలగం అనే ఈ ప్రయత్నాన్ని దీని ద్వారా గణ విభజన ఈజీగా మనం చేసుకోవచ్చు. ఫస్ట్ పతంబు అనేది ఏమేమి వస్తాయో చూద్దాం. ఫస్ట్ పతంబు, పతంబు, ఎస్ పతంబు గణ విభజన చేసినట్లయితే లఘు గురు లఘువులుగా ప అనేది ఎలాంటి దీర్ఘము కాదు కాబట్టి ఇది లఘువు. ఇక థమ్ తా పక్కన సున్నా చేరింది కాబట్టి గురువు. భూ బాకు కొమ్ము మాత్రమే ఉంది, దీర్ఘం లేదు కాబట్టి ఇది కూడా లఘువే. అంటే మనకు లఘువు గురువు లఘువు ఎక్కడ వస్తాయంటే ఇక్కడ చూసినట్లయితే దీన్ని యా మా తా రా జ బా న స ల గం ఇలా మనం తీసుకున్నప్పుడు మనకు లఘువు గురువు లఘువు ఎక్కడ వస్తాయో దీంట్లో గమనించాలి. లఘువు గురువు లఘువు, ఇదిగో లఘువు గురువు లఘువు, ఈ మూడు అక్షరాల్లో మనం కావలసిన గణం వస్తుంది. అంటే మొదటిది లఘువు గురువు లఘువు. సో ఇందులో మొదటి అక్షరం జ కాబట్టి ఇది జగణంగా భావిస్తాము. కాబట్టి అందులో పతంబు అనే దాంట్లో ఉండే మొట్టమొదటి అక్షరం జ సూచిస్తోంది కాబట్టి ఇది జగనం అనే ఆన్సర్ని సెలెక్ట్ చేస్తాం, జగనం.
ఓకే, నెక్స్ట్ పంతొమ్మిదవ ప్రశ్న, పుణ్యాత్ములు పూజింపదగిన వారు. పుణ్యాత్ములు పూజింపదగిన వారు. గీత గీసిన పదానికి సంధి పేరును గుర్తించి రాయండి అంటారు. సంధి పేరును కనుక్కోవాలంటే ఫస్ట్ పుణ్యాత్ములు అనేది విడిదీసుకోవాలి పక్కన. పుణ్యాత్ములు ఎలా విడిదీయాలంటే పుణ్య ప్లస్ ఆత్ములు అని విడిదీయాల. పుణ్య ప్లస్ ఆత్ములు. పుణ్య పుణ్య అనే దాంట్లో చివరి అక్షరం ఆ అనే శబ్దం వస్తుంది. ప్లస్ తర్వాత మొదటి అచ్చు ఆ, ఆత్ములు అంటే ఆ ఉంది. అంటే ఇందులో పుణ్య అనే దాంట్లో ఆ ఉంది, సంధి తర్వాత కూడా ఆ అనే రెండు అక్షరం ఉంది. అంటే సంధి జరిగిన చోట సంధి జరిగిన చోట ఒకే రకమైన అచ్చులు పరమవుతూ ఉన్నాయి. ఇక్కడ ఒకే రకమైన అచ్చులు అంటే ఆ ఆ రెండు ఒకే రకానికి ఒకే వర్గానికి చెందినవి కాబట్టి ఇలా ఒకే రకమైన అచ్చులు పరమైనప్పుడు వాటి దీర్ఘాలు ఏకాదేశం అవుతాయి అని తెలియజెప్పేది ఏ సంధి అంటే సవర్ణ దీర్ఘ సంధి. కాబట్టి ఇక్కడ మన ఆన్సర్ పుణ్యాత్ములకి ఆ ప్లస్ ఆ వచ్చింది కాబట్టి సవర్ణ దీర్ఘ సంధి మనకు ఆన్సరు. ఇదే సవర్ణ దీర్ఘ సంధి. సో దీనికి మనం రాయాలి సవర్ణ దీర్ఘ సంధి. సో ఈ విధంగా మనం ఒక పదాన్ని విడదీసి దాని యొక్క సంధి పేరును కూడా గుర్తించండి అంటే ఈ విధంగా మనం కనిపెట్టవచ్చు అన్నమాట. క్వశ్చన్ నంబర్ ట్వంటీ, జనని జనకులు పూజింపదగిన వారు. గీత గీసిన పదానికి సమాసం పేరు గుర్తించి రాయండి. గీత గీసిన పదం ఏదో ఫస్ట్ చూడాల. ఇచ్చిన ప్రశ్నలో గీత గీసిన పదం జననీ జనకులు అనేది ఈ పదం గీత గీశారు. దీన్ని మీరు చదివిన తర్వాత ఆ పదం ఏ సమాసం పేరు వస్తుందో గుర్తించాలి. మామూలు ఇక్కడ జననీ జనకుల్లో జనని అంటే తల్లి, జనకుడు అంటే తండ్రి. తల్లి తండ్రి ఇద్దరు ఉన్నారంటే జనని ఉంది, జనకులు జనకుడు ఉన్నాడు, ఇద్దరు ఉన్నారు కాబట్టి రెండు పదాలు ప్రధానంగా ఒక వాక్యంలో సమానమైన అర్హతతో ఉన్నట్లయితే అలాంటి పదాలని మనము ద్వంద్వ సమాసం అని పిలుస్తారు. సో రెండు పదాలు ఉండాల, రెండు పదాలు సమానంగా ఉంటే వాటిని ద్వంద్వ పదాలు ద్వంద్వ సమాసం అంటాం. సో ఆన్సరు ద్వంద్వ సమాసం. ద్వంద్వ అంటే రెండు అని, ద్వంద్వ సమాసం. ఇలాంటి ద్వంద్వ సమాసాలు అంటే రెండు పదాలు సమానంగా ఉండి ఎన్నైనా చెప్పొచ్చు మనం. అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు, రాత్రి పగలు, ఇలా అంటే రెండు పదాల కలయిక సమానంగా ఉండాలన్నారు. రెండు పదాలు వాటి స్వతంత్ర అర్థాన్ని తీసుకొని ఉండాలన్నమాట. అలాంటి పదాలను మనము ద్వంద్వ సమాసంగా గుర్తిస్తాము. ఎస్, నెక్స్ట్ క్వశ్చన్ ఇరవై ఒకటి, ఈ క్రింది వానిలో వ్యతిరేకార్థక క్రియను గుర్తించి రాయండి. కింది ఇచ్చినారు నాలుగు పదాలు, ఆ చదివి, చదవక, చదివితే, చదువుతూ. ఈ నాలుగు పదాల్లో వ్యతిరేకార్థక క్రియ అంటే వ్యతిరేకం అన్నమాట. అంటే చేయను, వెళ్ళను, లేదు, కాదు, ఇలాంటి మాటలన్నీ వ్యతిరేకాన్ని తెలియజేస్తాయన్నమాట. కాబట్టి ఇక్కడ చదివి అంటే ఏమి? ఇదేం వ్యతిరేకార్థక క్రియ కాదు. చదివి అంటే చదివినారు అని అర్థం. చదవక అంటే అసలే చదవలేదు అనమాట. చదవక అంటే చదవలేదు కాబట్టి ఇదే మనకు వ్యతిరేకార్థక క్రియ అవుతుంది. చదివితే, చదివితే అంటే ఏమి? చదివి చదువుతారనమాట. వీళ్ళ ఉద్దేశం చదవాలని ఉంది కాబట్టి ఇది కూడా వ్యతిరేకార్థక క్రియ కాదు. చదువుతూ అంటే ఇంకా చదువుతూ ఉన్నారు అనమాట. చదువుతూ ఉన్నారు కాబట్టి అది కూడా వ్యతిరేక అర్థక క్రియ కాదు. సో ఇక్కడ మనకు ఆప్షన్లలో అ ఆ ఈలలో ఆ అనే ఆప్షను చదవక అనేది గుర్తించాలి ఎప్పుడైనా కానీ వ్యతిరేకార్థక క్రియకి చదవక అలా. నెక్స్ట్ ఇరవై రెండవ ప్రశ్న, మీరు అల్లరి చేయవద్దు. మీరు అల్లరి చేయవద్దు, ఇది ఏ రకమైన సామాన్య వాక్యమో గుర్తించి రాయండి. అంటే ఈ వాక్యంలో మీరు అల్లరి చేయొద్దు అని అన్నారంటే ఇది ఎలా ఉందంటే ఈ వాక్యాన్ని మనం ఏ రకంగా మనం అర్థం చేసుకోవచ్చు అంటే ఇది చేయొద్దు అన్నారంటే అది నిషేధము అని అర్థం, అంటే బ్యాన్. అలాంటి పనులు చేయొద్దు అన్నారంటే ఏమి? నిషేధార్థక వాక్యానికి వస్తుంది అనమాట. అంటే ఇక్కడ ఆ చూస్తాం, నిషేధార్థక వాక్యము, చేయొద్దు అన్నారు కాబట్టి నిషేధమే, నిషేధించాలా ఆ పని. సో ఆన్సర్ నిషేధార్థకము వాక్యమే కరెక్ట్. ప్రశ్నార్థక వాక్యం అంటే ప్రశ్నించడం, క్వశ్చనింగ్ చేయడం అనమాట. సో అది ఇక్కడ కాదు, ప్రశ్నించడం కాదు ఇది. అలాగే అనుమత్యర్థక వాక్యం, ఈ అనుమత్య కానీ సామర్థ్యార్థక వాక్యాలు ఇవి లేనే లేవన్నమాట. ఎందుకంటే చేయవద్దు, వెళ్ళవద్దు, రాయవద్దు, అనవద్దు, వద్దు వద్దు అన్నారంటే ఖచ్చితంగా అది నిషేధార్థక క్రియలకు సంబంధించినవి. అందుకే దీనికి ఆన్సర్ని మనం మీరు అల్లరి చేయవద్దు నిషేధార్థక వాక్యంగా గుర్తిస్తాము. తర్వాత చివరి ప్రశ్న, వారు పది రోజులుగా ఎక్కడికి వెళ్ళారు? వారు పది రోజులుగా ఎక్కడికి వెళ్ళారు? వెళ్ళారు. ఇక్కడ ఇలాంటి ప్రశ్నలలో క్వశ్చన్ మార్క్ చూడాలి మనం ఖచ్చితంగా. ప్రశ్నార్థక వాక్యం అంటే క్వశ్చన్ మార్క్ ఉండాలా. ఇది ఏ రకమైన సామాన్య వాక్యమో సులువుగా గుర్తించవచ్చు అనమాట, చాలా సులభంగా. ఎందుకంటే ప్రశ్నలు ఏమైనా కానీ ప్రశ్నించే విధంగా ఉంటాయి, వాటిని ప్రశ్నార్థక వాక్యాలు అంటామన్నమాట. వారు పది రోజులుగా ఎక్కడికి వెళ్ళారు అంటే ప్రశ్న ఇది. నిషేధార్థక వాక్యమా? కాదు. ప్రశ్నార్థక వాక్యమా ఇది? ఎస్, ప్రశ్నార్థక వాక్యమే. క్వశ్చన్ మార్కును చూసి సులభంగా దీనికి ఆన్సర్ని గుర్తించవచ్చు. ఇంకా వేవి కావన్నమాట. సో దీనికి ఆన్సరు ఆ ఆన్సర్ వచ్చేసి ప్రశ్నార్థక. ప్రశ్నార్థక వాక్యం అంటే ప్రశ్నించేది, ప్రశ్న యొక్క గుర్తు ఉన్నట్లయితే దీన్ని ఈజీగా మనము ప్రశ్నార్థక వాక్యంగా గుర్తించవచ్చు. ఎస్, ఈ వీడియోలో ఈరోజు తెలుగు సబ్జెక్టుకి సంబంధించి కాంపోజిట్ కోర్సు తీసుకున్న వాళ్ళ యొక్క తెలుగుకి సంబంధించిన ఈ వ్యాకరణం, ఈ భాషాంశాలను అతి ఈజీ వేలో అంటే చాలా సులభ రీతిలో వీటిని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో దయచేసి ప్రతి ఒక్క టెన్త్ స్టూడెంట్ అంటే ప్రజెంట్ టెన్త్ క్లాస్ వెళ్తున్న ప్రతి స్టూడెంట్ తప్పకుండా ఈ వీడియోలను చూడండి. ఈ వీడియోల్లో లభించే జ్ఞానాన్ని మీరు పొంది పది మందికి వాటిని షేర్ చేయడం వల్ల ఎంతో మంది ఈ జ్ఞానాన్ని వాళ్ళు కూడా పొంది ప్రయోజకుల ప్రయోజకులు అయ్యే అవకాశం ఉందని నేను కోరుతున్నాను. సో దయచేసి అందరినీ కోరుకుంటున్నాను, వీడియోస్ ఒక్కటి చూడడం ఒక్కటే కాదు, వ్యూ ఒక్కటే అయితే మీకు మాత్రమే అది లాభం చేకూరుతుంది. మీరు చూసి మీకు నచ్చితే లైక్ చేయాలా, లైక్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దండి, ఎందుకంటే కామెంట్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అన్నమాట. కామెంట్ చేయడం వల్ల ఇలాంటి వీడియోలు ఎలా ఉన్నాయి, బాగున్నాయా లేదా, బాగా క్లాస్ చెప్తున్నానా లేదా, నాలో ఏమైనా పొరపాట్లు ఉన్నాయా, తప్పులు ఏమైనా ఉన్నాయా, వాటిని సరి చేసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి దయచేసి ఈ వీడియో చూసిన వారు చివరి వరకు చూడండి. వీడియో పూర్తిగా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా గ్రామర్, ఇందులో తెలుగుకు సంబంధించిన వ్యాకరణం అర్థమవుతుంది. సో దయచేసి once again I request you to please like, share and subscribe my channel. Thank you very much.